రూపాయికే ఇల్లు అన్నారు అది మాటలకే పరిమితం అయింది ఈ ఇల్లు వచ్చేదాకా ఓట్లు అడగమన్నారు మనిషే లేకుండా పారిపోయినారు అదేమంటే హామీలు ఇచ్చాము మా మా హామీలు మేము నెరవేర్చుకున్నామన్నారు ఏమీ ఇవ్వలేదు పారిపోయినారు ఈరోజు టిట్కా హౌసెస్ ఇప్పుడు వెళ్ళి చూద్దాం దాంట్లో ఎలా ఉన్నారు చూద్దరు కానీ అసాంఘిక కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి అదే మనిషికి ఒక మనిషికి ఇల్లు అనేది చాలా చాలా కళ ఆ కళని కలగానే మిగిలిచ్చారు ఏ ఆ ప్రభుత్వం ఇచ్చారని చెప్పి ఇల్లులు ఇస్తే ఆ ప్రభుత్వానికి పేరు పోతుందనా ఇచ్చిన ఇల్లులు ఇవ్వాలాయా బాబో ఇమీడియట్గా ఇల్లులు ఇవ్వాలి నేను ఇల్లు మ్యాటర్ తప్ప ఇంకేం మాట్లాడను ఎందుకనంటే ఒక రెంట్ కట్టుకోవడం ఎంత బాధ నేను పదే పది సార్లు చెప్తున్న బాధ నాకు తెలుసు నేను అనుభవించి వచ్చాను ఒక నెల కడుపు కట్టుకుంటే ఒక ఒక నెలలో ఎన్ని కోరికలు చంపుకుంటే రెంట్లు కడతాం అనేది నాకు తెలుసు సో అలాంటిది శాంక్షన్ చేసిన తర్వాత కూడా ఇల్లు ఇల్లు ఇవ్వకపోవటం అనేది చాలా దరిద్రం ఇమీడియట్గా ఇల్లు శాంక్షన్ చేయాలా దీన్ని ఈ విషయంలో జగన్ రోడ్ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇస్తారా వాళ్ళ నాయకులు ఇస్తారా ప్రభుత్వం ఇస్తుందా ఇమీడియట్గా స్పందించాల్సిందిగా కోరుకుంటున్నాను లోపల జరిగే ఒక్కొక్క విషయాలని మీకు చెప్తే చాలా బాధ వస్తుంది నేను పైకి వెళ్ళి చూసా వాటర్ వాటర్ అసలు అసలు ఇల్లు కట్టారు ఆ ఇచ్చినోళ్ళకి పోని ఒక ఇరవై శాతం ఏదో మమ అనిపించిన ఇల్లులకి నీళ్ళు లేవు ఆ నీళ్ళు అసలు ఏంటి నీళ్ళు లేకపోతే ఎలా బతుకుతారు మనసు నుంచి ఆలోచిస్తే ఈ పనులు మీరు చేయరు ఏది ఆ పక్కన సరే ఈ ఇల్లులు ఇవ్వలేదు ఇంకో ఇల్లులు ఇస్తా అన్నావు తొమ్మిది ఎంకనాలు అన్నావు ఎంత ఏడిచ్చారా ఆరు ఆరు ఎంకనాలు ఇచ్చారు పోనీ అయ్యిన బాగున్నాయా అవి కూడా లేవు వాటర్ వచ్చిందనుక వర్షాలు గట్టిగా పడితే వాటర్ ఫుల్ మునిగిపోతాయి ఇల్లులు అలాంటిది ఎలా బతకాలనుకుంటున్నారు ప్రజలు ఇమీడియట్లీగా మీరు ముందుకు రావాలి శాంక్షన్ చేయాలి ఎదుర మాట్లాడితే ఇవ్వమని చెప్పి మా అనిల్ అని ఉంటాడు వచ్చి ఉగాదికి ఇస్తాను సంక్రాంతికి ఇస్తాను బర్త్డే పార్టీలకు ఇస్తానని చెప్పి పత్తా లేకుండా పోయినాడు ఆ వ్యక్తి ఆయన ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు నేను ఒక మాట చెప్తాను ఈ రంగులు వేసుకున్నారు సార్ ఆ రంగులు రాష్ట్రంలో మొత్తం ఎంత పద్నాలుగు లక్షల ఇల్లు సో ఆ పద్నాలుగు లక్షల ఇల్లు రంగులు కొట్టినారు చూసారా ఆ రంగులు కొట్టే డబ్బులను తీసుకుని వచ్చి పేదలకు ఇచ్చుంటే పేద పేదల బతుకులు బాగుండేవి ఆ పేర్ల నాన్నగారు చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మీకు పేర్ల పండగే గుర్తుపెట్టుకోండి తెలుసుగా పిర్ల పండుగ ఎలా ఉంటుందో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా పవన్ కళ్యాణ్ జోలికి ఎవడని వస్తే ఖబర్దార్ జానీ మాస్టర్ ఉన్నాడు ఆయన వెనకాల జానీ భాష ఉన్నాడు ఏదున్నా రాజకీయంగా కొట్లాడండి వ్యక్తిగతంగా కొట్లాడటం ఏంటండి మీరు మాటలు మాకు రావా మాటలు మేము మాట్లాడలేమా కానీ మా కళ్యాణ్ గారు చెప్పింది ఏది ఎవరిని తిట్టద్దు ఎవరిని విమర్శించొద్దు ఉందో అదే మాట్లాడన్నారు అందుకే మేము కాముగున్నాం వైసీపీతే కదండి అది చూడండి ఎలా ఉందో ఒక స్వర్గులాగా కట్టుకుంటున్నారు ఆ కట్టే డబ్బులు దీనికి వస్తే పేదలు బతుకుతారు కదండి మీ భవనాల్లో మాత్రం ఏమో కలకల కలకలకలలో ఆడాలి పేదలు మాత్రం విలవీలో ఆడాలి మాట్లాడితే సరే ఒకటే అండి మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను ఎవరిని తిట్టను తిట్టడానికో పదవులు ఆశించో నేను రాలా ఓకే నేను వచ్చింది కేవలం సామాజిక న్యాయం మా కళ్యాణ చేస్తాడు ఆయన వెనకాల ఉండి ముందుకు నడవడానికి వచ్చాను చెప్తున్నా కాదండి ఇండియాకి మూడు రంగులు ఎలా ఉన్నాయో అలాగే చక్రం ఎలా ఉందో ఇంకో రంగు వీళ్ళంతా జనసేన సైపులు ఉంటారండి మేమంతా ఒకటే ఒకటే కులం జనసేన కులం తప్ప ఇంకేం లేదు సో మేము మా జనసేన తరపు నుంచి మా కళ్యాణ్ బాబు తరపు నుంచి సామాజిక న్యాయం చేస్తాము చేస్తున్నాము ఇమీడియట్గా వీళ్ళు శాంక్షన్ చేయాలి ఇమీడియట్గా కథలు రావాలి అందరూ